Rajahmundry ఇన్నీస్పేటలోని ఒక ఫైనాన్స్ కార్యాలయంలో భారీ చోరీ జరిగింది. పాత స్టేట్ బ్యాంక్ ఎదురుగా గల భవనంలో రత్న ఫైనాన్స్ ఆఫీస్ ఉంది. తెల్లవారుజామున షట్టర్ను వంచి లోపలికి చొరబడ్డ దొంగలు అక్కడున్న నగదుతో పరారయ్యారు. అయితే చోరీ దృశ్యాలన్నీ సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. దీంతో దుండగుల్ని గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. ఇక వాళ్ళ ఆచూకీ చెప్పిన వాళ్లకు 20,000 రూపాయల నగదు బహుమతి ఇస్తామని ప్రకటించారు. Rajahmundry ఇన్నీస్పేటలోని ఒక ఫైనాన్స్ కార్యాలయంలో భారీ చోరీ జరిగింది. పాత స్టేట్ బ్యాంక్ ఎదురుగా గల భవనంలో రత్న ఫైనాన్స్ ఆఫీస్ ఉంది. తెల్లవారుజామున షట్టర్ను వంచి లోపలికి చొరబడ్డ దొంగలు అక్కడున్న నగదుతో పరారయ్యారు. అయితే చోరీ దృశ్యాలన్నీ సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. దీంతో దుండగుల్ని గుర్తించే పనిలో పడ్డారు పోలీసులు. ఇక వాళ్ళ ఆచూకీ చెప్పిన వాళ్లకు 20,000 రూపాయల నగదు బహుమతి ఇస్తామని కూడా ప్రకటించారు.